అందరికీ నమస్కారం. నేను మీ Vishwam master, life coach, Sky Yoga certified coach. మనం SKY YOGA గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. SKY YOGA వల్ల ఉపయోగాలు, లాభాలు తెలుసుకుందాం. స్కై యోగాలో తొమ్మిది రకాల వ్యాయామాలు ఉన్నాయి. మొదటిది చేతులకు సంబంధించిన వ్యాయామాలు. చేతులకు సంబంధించిన వ్యాయామాలు చేసినప్పుడు చేతులలో ఉండేటటువంటి రక్త ప్రసరణ, అలాగే ఉష్ణ ప్రసరణ, అలాగే వాయు ప్రసరణ, శక్తి ప్రసరణ, ఈ చేతులలో ఉండేటటువంటి నరాల బలహీనత, వీటికి సంబంధించిన సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి. ఇంకా చేతులు తిమ్మిర్లు ఉన్నవాళ్ళు, అలాగే చేతులలో కీళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు ఈ వ్యాయామాలు చేయడం ద్వారా వీటి నుంచి ఉపశమనం పొందుతారు. అలాగే ఈ చేతులు మనం భుజాలతో కలిపి ఈ వ్యాయామం చేస్తాం. ఇలా తిప్పుతూ మనం చేసినప్పుడు ఈ భుజాల దగ్గర ఉండేటటువంటి శక్తి విడుదలయ్యి భుజాలకు చేతులకు మధ్య ఉండేటటువంటి రక్త ప్రసరణ సక్రమంగా జరగడం వల్ల ఇక్కడ భుజాలలో ఉండే సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. ఇవి చాలా సులభమైన వ్యాయామాలు. ఈ వ్యాయామాలు చేస్తున్నప్పుడు మనం కళ్ళు మూసుకుని జరుగుతున్న వ్యాయామాల్ని గమనిస్తాం. ఎక్కడ ఈ వ్యాయామం జరుగుతుందో ఆ ప్రదేశంలో మన ఏకాగ్రతని కేంద్రీకరిస్తాం. తద్వారా ఈ వ్యాయామాల్లో ఉండేటటువంటి ఫలితాలను మనం పొందడం జరుగుతుంది. కొందరికి చేతులు వణకడం లాంటివి, అలాగే లాగడం, భుజాల నొప్పులు, ఇలాంటి సమస్యలు ఈ చేతుల వ్యాయామాలు చేయడం ద్వారా దూరం అవుతాయి. అలాగే నడుములు కూడా మనం ఈ చేతుల వ్యాయామాల్లో తిప్పుతాం కదా, ఇలా రెండు చేతి బొటన వేళ్ళని ఇలా పెట్టుకుని ఇలా వన్ ఎయిటీ డిగ్రీస్ నడుముని ట్విస్ట్ చేసినప్పుడు నడుములకు సంబంధించిన వ్యాయామం కూడా జరుగుతుంది. కనుక ఇది కేవలం చేతులకు సంబంధించిందే కాదు, ఈ చేతులతో చేస్తున్నప్పుడు అన్ని అవయవాలకు ఉపయోగపడే విధంగా మొదటి చేతుల వ్యాయామంలో మహర్షి వారు దీన్ని రూపొందించారు. అలాగే నడుముతో పాటు చేతుల వ్యాయామంలో చివరగా మనం మోకాళ్ళ మీద ఇలా పెట్టి మోకాళ్ళని నడుముని కలిపి తిప్పడం జరుగుతుంది. మీరు వీడియో చూసినప్పుడు మీకు అర్థమవుతుంది. కనుక ఆ వీడియోని ఒకసారి పూర్తిగా చూడండి. చూసినప్పుడు శరీరంలోని నూట ఎనిమిది శక్తి క్షేత్రాలకు, అంటే జంక్షన్ పాయింట్స్కి యాక్టివేషన్ జరుగుతుంది.
కనుక ఆ శక్తి ప్రసరణ మన శరీరంలో సవ్యంగా జరగడం వల్ల మనకు ఆరోగ్యం రావడం జరుగుతుంది. మనం ఆరోగ్య శాస్త్రంలో తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, అనారోగ్యం రావడానికి కారణం ఏంటంటే మన శరీరంలో ఈ శక్తి ప్రవాహం, ప్రాణశక్తి ప్రవాహం కొరవడినప్పుడు, సరిగ్గా అందకపోయినప్పుడు అనారోగ్య సమస్యలు రావడం జరుగుతుంది. ఇప్పుడు మన శరీరంలో పంచభూతాలు ఉన్నాయి. అవే పంచభూతాలు మన ప్రకృతిలో కూడా ఉన్నాయి. ప్రకృతిలో ఉన్నటువంటి ఆ పంచభూతాల శక్తి మన లోపలికి సవ్యంగా సక్రమంగా వచ్చినప్పుడు మనం సంపూర్ణ ఆరోగ్యంగా జీవించడం సాధ్యమవుతుంది. ఈ మధ్య ఎక్కడ చూసినా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు శరీరంలో నొప్పులతో బాధపడుతున్నారు. చేతుల వ్యాయామాలు, కాళ్ళ వ్యాయామాలు ఇలా విడివిడిగా మనం ఒక్కొక్క వ్యాయామాన్ని చెప్పుకుంటూ పోయినప్పుడు, ముఖ్యంగా ఈ చేతులకు సంబంధించిన వ్యాయామాలు జరిగినప్పుడు పంచభూతాలలో ఉన్న శక్తి మన శరీరంలోకి రావడం. మొదటిది భూమి, తర్వాత నీరు, ఆ తర్వాత అగ్ని, ఆ తర్వాత వాయువు, ఆకాశం. ఈ ఐదు మన శరీరంలో ఉన్నాయి. మన శరీరం భూమి, మన శరీరంలో ఉన్న రక్తము నీరు, ఆ తర్వాత మనలో ఉన్న వేడి ఉష్ణము, ఆ తర్వాత మనం మనలో ప్రవహించే ఈ వాయువు, మనం తీసుకునే శ్వాస వాయుతత్వము, మిగిలిన ఆకాశతత్వం మన లోపలికి ప్రాణశక్తి రూపంలో ప్రవహిస్తుంది. ఈ మూడు సవ్యంగా సక్రమంగా మన శరీరంలో ప్రవహిస్తే మనకు ఈ ఆకాశతత్వమైన ప్రాణశక్తి లోపలికి సాధారణంగా వచ్చేస్తుంది. మీకు ఎలాంటి అనారోగ్యాలు రావు, ఆరోగ్యంగా ఉండగలుగుతారు. వీటిలో లోపాలు జరిగినప్పుడు, వీటిలో ఎటువంటి హెచ్చుతగ్గులు ఏర్పడినా ఈ ప్రాణశక్తి ప్రవాహం లోపలికి రావడం కొరవడుతుంది. కనుక వీటిని సరిచేసుకుంటే ఈ ప్రాణశక్తి లోపలికి సవ్యంగా సక్రమంగా రావడం జరుగుతుంది. వీటిని సరిచేయడానికే మనం సులభమైన వ్యాయామాలతో కూడిన ఈ స్కై యోగాని చేస్తున్నాం. ఈ చేతులలో మీకు భుజాల నొప్పులు ఉన్నాయనుకుందాం. ఈ చేతులలో ఎక్కడైనా నరాల బలహీనతతో వణుకుడం ఇలాంటివి ఉన్నాయనుకోండి, దాని నుంచి బయటపడడానికి ఈ చేతుల వ్యాయామాల్లో రక్త ప్రసరణ సక్రమంగా జరగాలి. ఆ తర్వాత ఉష్ణ ప్రసరణ, లోపల బాడీలో హీట్ ఉంది కదా, ఆ ఉష్ణ ప్రసరణ, అలాగే లోపల ఈ వాయు ప్రసరణ కూడా జరగాలి. ఇందులో ఏ ఒక్కటి తగ్గినా మనకు ఈ ప్రాణశక్తి ప్రవాహం లోపలికి రావడం తగ్గుతుంది. తద్వారా ఆ భాగాలలో మనకు అనారోగ్యం రావడానికి కారణమవుతుంది. కనుక ఈ వ్యాయామాలు చాలా సులభమైనవి. చేతుల వ్యాయామాలు చేయడంతో భుజాలు, చేతులతో పాటు మన నడుము, అలాగే ఈ మోకాళ్ళు మనం గుండ్రంగా తిప్పుతాం. Clockwise three times, anti clockwise three times, మళ్ళీ క్లాక్ వైజ్ త్రీ టైమ్స్. వీడియోలో చూస్తే మీకు స్పష్టంగా అర్థమవుతుంది. మోకాళ్ళ జాయింట్స్ ఉన్నాయి కదా, అక్కడ కూడా ఏవైనా నొప్పులు ఉంటే విడుదలైపోయి రక్త ప్రసరణ జరుగుతుంది. దీనికోసం మీరు చాలా డబ్బులు ఖర్చు పెట్టుకుని హాస్పిటల్ల చుట్టూ తిరుగుతున్నారు. ఎక్కడ చూసినా, ఏ మనిషి దగ్గర చూసినా ఒక బ్యాగు పట్టుకుని తిరుగుతున్నారు. మీరు స్కూల్కి వెళ్ళినప్పుడు ఈ బ్యాగులు ఉన్నాయో లేదో నాకైతే తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం ప్రతి ఒక్క మనిషికి ఈ హాస్పిటల్ బ్యాగ్ తయారైపోయింది. ఎక్కడ చూసినా రిపోర్ట్లు, ట్యాబ్లెట్లు, మెడిసిన్స్. ఈ పరిస్థితి నుంచి బయటపడడానికి మెగా నైన్ టీవీ అలాగే universal life school rich T V వాళ్ళు కలిపి ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తూ ప్రజలలో శారీరకంగాను మానసికంగాను ఈ వ్యాయామం కేవలం శరీరానికి మాత్రమే కాదండి, మానసికంగా కూడా మీరు న్యూరోమస్కులర్ బ్రీతింగ్, తర్వాత కపాలభాతి ఇలాంటివి చేసినప్పుడు మీ మనసు కూడా ఎంతో ప్రశాంతంగా తయారవుతుంది. చక్కగా ఆలోచన రహిత స్థితికి చేరుతుంది. ఇది శరీరానికి మాత్రమే కాదు, మన మనసుకు కూడా ఉల్లాసాన్ని ఇస్తుంది, అలాగే శక్తినిస్తుంది, హాయినిస్తుంది అన్నమాట. కనుక చేతుల వ్యాయామాల్లో మనం భుజాలకు, చేతులకు, మోకాళ్లకు కూడా, అలాగే నడుముకు కూడా వ్యాయామం జరుగుతుంది. కనుక ఈ వ్యాయామాలు ప్రతిరోజు చక్కగా ఇంటి దగ్గర చేసుకోండి. మొదట మీరు ప్రయత్నం చేసి చూడండి. మీరు బయటకెళ్ళి హాస్పిటల్ల చుట్టూ తిరిగి ఇబ్బంది పడేదానికంటే నేను మీకు సులభంగా చేసుకునే విధంగా వీడియో చేసి చూపించాను. ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. మీరు ఇంటి దగ్గర సమయం దొరికినప్పుడు ఈ వ్యాయామాలు చేయడానికి భోజనం చేసిన తర్వాత ఒక నాలుగు గంటలు విరామం ఉండాలి. ఏదైనా ద్రవ పదార్థాలు తీసుకున్నప్పుడు ఒక అరగంట సేపు విరామం ఇవ్వాలి. ఉదయాన్నే లేచిన వెంటనే పరగడుపుతూనే ఉంటారు కాబట్టి పరగడుపునే చేసుకోండి. ఎనిమిది సంవత్సరాల వయసు నుంచి ఎనభై సంవత్సరాల వయసు వాళ్ళు ఎవరైనా చేయొచ్చు. ఇంకా చెప్పాలంటే గర్భిణీ స్త్రీలు కూడా చేయొచ్చు, ఒక వ్యాయామం తప్ప ఇందులో.
ఇంకా ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు ఈ నంబర్కి కాల్ చేసి మేము చేయొచ్చా లేదా అని మీరు అడిగితే ఏ వ్యాయామం చేయాలో, ఏ ఏ వ్యాయామం మీకు ఉపయోగపడుతుందో చక్కగా మేము వివరిస్తాం. మెగా నైన్ వాళ్ళు చక్కగా మనకి ఈ కార్యక్రమాన్ని అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ వీడియోలో చేతుల వ్యాయామం ద్వారా మనకు కలిగేటటువంటి ప్రయోజనాల్ని తెలుసుకున్నాం. చక్కగా ఈ వ్యాయామాలు చేసి సంపూర్ణ ఆరోగ్యవంతులవుదురుగాక. తథాస్తు. మీ విశ్వం మాస్టర్.